హలో సబ్స్క్రైబర్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మీకు మా Naidupeta లో శరవేగంగా జరుగుతున్న అంతర్జాతీయ national N H seventy one road మీకు చూపించడానికి వస్తున్నానండి. చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ఎన్హెచ్ సిక్స్ లైన్స్ హైవే మనకు వచ్చినందుకు, మా Naidupeta నుంచి రేణిగుంట దారికి వచ్చినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. అది టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ అయింది. శరవేగంగా పనులు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాకెందుకు హ్యాపీగా ఉందంటే మన Naidupeta లో మిడిల్ కూడలిగా మన Naidupeta నుంచి జాతీయ రహదారి ఎన్హెచ్ సెవెన్ వన్ శాంక్షన్ అయింది ఫ్రెండ్స్. అది ఎలా చెప్తాను, లెఫ్ట్ సైడ్ చూస్తే శ్రీహరికోట మనకి ఎంత ప్రసిద్ధిగాంచింది రాకెట్ కేంద్రం. రైట్ సైడ్ చూస్తే మైపాడు, నెల్లూరు మైపాడు బీచ్ అండి. మన బ్యాక్ సైడ్ వచ్చి లైట్ హౌస్, మళ్ళా లైట్ హౌస్. ఇటు సైడ్ చూస్తే ఎంతో పుణ్యక్షేత్రమైన తిరుపతి. మిడిల్ కూడలిగా మనకి ఏముంది, మన Naidupeta ఉంది. ఇక్కడ నుంచి మాది ఎక్కువ ఫేమస్ అవబోతుంది మా Naidupeta. చుట్టుపక్కల పల్లెలు, గ్రామాలు ఈ flyover వచ్చిన దానివల్ల మనకు అతిగా జరిగే ప్రమాదాలు మాత్రం నుంచి ఈ flyover కాపాడుతుందని నేను చాలా ఆలోచిస్తున్నాను. ఎందుకు చెప్పేదా, నేను చిన్నప్పటి నుంచి ఎన్నో యాక్సిడెంట్లు చూశాను. వన్ హైవే ఉండిన దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్. సో ఇప్పుడు flyover వచ్చేసరికి నాకైతే చాలా హ్యాపీ. మన Naidupeta స్టార్ట్ మన Naidupeta స్టార్టింగ్ దశ వెన్నమాల రోడ్ కాడ నుంచి ఇటు ఆపోజిట్ సైడు పంచముఖ శ్రీ ఆంజనేయం కాడ నుంచి ఈ flyover అనేది మనకు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి నేను ఈ యాక్సిడెంట్ చూసి చాలా భయపడేదాన్ని. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా, ఏకంగా ఫ్లైఓవరే వస్తుంది. మిడిల్ కూటమిగా మనకి బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది Naidupeta లో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఈ Padma మీకోసం దీని గురించి చెప్పడానికి అయితే వచ్చాను. ఈ మన Naidupeta అయితే ఈ flyover ఓపెన్ అయ్యేదే తడు ఫ్రెండ్స్, ఫుల్ ఫేమస్ అయిపోబోతుంది చూడండి మా Naidupeta. అలా ఉంటుంది మరి మాతో మా Naidupeta వాళ్ళతో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ Padma video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. శరవేగంగా జరుగుతున్న పనులు ఫ్రెండ్స్.